హాయ్ అండి, మీరు చూస్తున్నారు Prasanthi Kitchen And Plants అండి. ఈరోజు మనం ఇంట్లోనే ఎండ మండు టెండల్లోనండి శరీరంలో వేడిని తగ్గించే ఒక మంచి drink తయారు చేసుకుందామండి. న్యాచురల్గా డ్రింక్ని తయారు చేసుకుందాము. మే నేనైతే ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అండి, మేము ఒకసారి అయితే ఒక మ్యారేజ్కి వెళ్ళామండి. చాలా మండు టెండలండి. ప్రకాశం డిస్టిక్ తెలిసే ఉంటుంది, పరమటి ప్రాంతానికి మ్యారేజ్కి వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది పడ్డామండి. అందరూ కూడా వెళ్ళు ఒళ్ళు వేడి చేసేసి ఇప్పుడు మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ కూడా చాలా ఇబ్బంది పడ్డామన్నమాట. అది ఇబ్బంది పడ్డప్పుడు మరి మాకు తెలిసిన ఒక అక్క అయితే మరి ఒక కేజీ పంచదార తెచ్చేసేసి ఆ పంచదార ఒక దబరాకి వేడి నీళ్ళు కాసేసేసి కొన్ని నిమ్మకాయలు పిండేసి అదంతా కూడా అందరికీ సర్వ్ చేసింది అనమాట. అప్పుడు ఆ వేడంతా కూడా పొత్తి కడుపు అంతా కూడా బిగపట్టేసి అప్పుడు వరకు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్న పెళ్ళిలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నిజంగా ఆ యొక్క drink చాలా బాగా పనిచేసిందండి. వేడికి వేడి వేడే ఇరుగుడు అన్నట్టుగా అప్పటి వరకు కూడా మరి నిజంగా వాష్రూమ్కి వెళ్ళటానికి చాలా ఇబ్బంది పడుతుంటారు కదా ఎండాకాలంలోన. మరి దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఏదైతే ఇదైతే ఈ drink అయితే చాలా బాగా పనిచేస్తుందండి. ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి. ఇది నాకు తెలిసింది ఇలాగ ఉండిపోవటం కాదు కానీ పది మందికి ఉపయోగపడాలని చెప్పేసి జరిగింది. మరి ప్రతి ఒక్కరికి కూడా యూజ్ అవుతుందండి. ఇది తయారు చేసే విధానం చూద్దామండి. మనంతా కూడా తగ్గిపోతుంది అన్నమాట క్షణాల్లోనే. నిజంగా ఇది రియల్గా పనిచేస్తుందండి. మరి తెలియని వాళ్ళైతే కొంతమంది ఇంకా ట్యాబ్లెట్లు వేసుకుంటుంటారు. ఆ చా ట్యాబ్లెట్లు వేసుకోవటం వల్ల ఎక్కువ అవుతుంది కానీ తగ్గదండి. కాబట్టి ఇదైతే డెఫినెట్గా పనిచేస్తుంది. వేడికి వేడే ఇరుగుడు అన్నట్టుగా. ఒక బౌల్లో అండి ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాము. ఈ గ్లాస్ వాటర్ అండి స్టవ్ వెలిగించాము మనం ముందు, దాని మీద పెట్టేద్దాము. ఈ మరుగుతున్న వాటర్లోకండి మూడు మూడు స్పూన్లు పంచదార తీసుకుందామండి. నేనైతే ఒకే గ్లాస్ తీసుకుంటున్నానండి, అందుకని తక్కువ తీసుకుంటున్నాను. మూడు స్పూన్లు సరిపోతుంది. చిటికెడు సాల్ట్ తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఇంకా బాగా మరగనిద్దామండి దీన్ని. ఒక నిమ్మకాయ ముక్క తీసుకున్నామండి, ఒక కాయ తీసుకున్నాము. మనకు ఎక్కువగా మరగనవసరం లేదండి, వాటర్ అయితే పంచదార కరిగితే సరిపోతుంది. దీంట్లోకి నిమ్మదబ్బ పిండేద్దాము. క్షణాల్లో అయిపోతుంది అన్నమాట, ఎక్కువ టైం అవసరం లేదు మనకి. స్టవ్ ఆపేద్దామండి. స్టవ్ ఆపేసేసి చక్క బాగా మరిగిన ఈ వాటర్ నండి మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ గ్లాసులో పోసుకుందామండి. ఈ వాటర్ అయితేనండి గోరువెచ్చగా సరిపోతుందండి, మరీ వేడిగా తాగబాకండి. వేడిగా తాగకుండా గోరువెచ్చనితో అయితే సరిపోతుంది. ఇది ఈ మండుటెండలోనండి పంచదార కలిపిన వేడి నీళ్ళు అండి చాలా బాగా పనిచేస్తుంది. పొత్తి కడుపు అంతా కూడా బిగపట్టేసి చాలా ఇబ్బందితో బాధపడుతుంటాం కదా, వాళ్ళకైతే చాలా బాగా చక్కగా పనిచేస్తుందండి ఇది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ట్రై చేయండి.